వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కిల్లో కూడా, ఈవెన్ సోషల్ మీడియాలో కూడా ఇది ఒక చర్చకు కారణమైంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీలోనే ఉండింటే బాగుండేది, కానీ ఆయన వెళ్ళడం దురదృష్టం అనే విధంగా వైసీపీ సర్కిల్లోనే ఒక చర్చ జరుగుతూ ఉండడా ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. అయితే ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళడానికి కారణం ఎవరు అన్న క్వశ్చన్ మార్క్ దగ్గర మనం సమాధానాన్ని వెతకడం కనుక ప్రారంభిస్తే ఏ విధంగా చూసినా కూడా నాకు కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే కనిపిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళడం కోసం కారణం ఎవరు అంటే మళ్ళీ తనే. ఎందుకు సమాధానం తన దగ్గర నుంచి మొదలెట్టాల్సి వస్తుంది అంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూ పాయింట్లో చూసుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఏవైనా తక్కువ చేశారా? ఒకవేళ తక్కువ చేసి ఉండింటే సమాధానం ఇంకో దగ్గర నుంచి మొదలెట్టాలి మనం, ఎవరు బయటకు పోవడానికి కారణం అనే ప్రశ్నకు సమాధానం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేం చేస్తారు? రాజ్యసభ ఇచ్చారు ఆయనకు. రాజ్యసభ పదవీ కాలం అయిపోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అనే నియోజకవర్గం నెల్లూరు కదా ఎంపీ, అక్కడ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారా? నెల్లూరు వైసీపీ అధ్యక్షులు చేశారా? వాళ్ళ భార్య గారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారా? ఢిల్లీలో స్థానిక సలహా మండలికి చైర్మన్ చేశారా వాళ్ళ భార్య గారిని? అండ్ ఆయన కోరిక మేరకే కదా అనిల్ కుమార్ యాదవ్ని నెల్లూరు సిటీ నుంచి ఖచ్చితంగా మార్చాల్సింది ఆయన పట్టుబడితే కదా ఆయన నర్సరావుపేట ఎంపీగా తీసుకెళ్లారు. అప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారేగా అనిల్ తీసేయండి అంతే, ఇంకెవరు ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి అన్నారు. అప్పుడే కదా వైసీపీ వేరే వాళ్ళని అక్కడ నియమించుకుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి ఎక్కడ తప్పు జరిగింది? ఆ తర్వాత మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మూడు నియోజకవర్గాలు ఖచ్చితంగా మార్చేయాలని, రెండైతే పక్కా అని ఒకటి నెల్లూరు టౌను, తర్వాత కందుకూరు, ఈ నియోజకవర్గాలు మార్చాలి అని చెప్పి ఆయన పట్టుబట్టడం. అరే ఆయన చెప్పిన దాని ప్రకారమే మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. కొన్ని నిర్ణయాలు ప్రకటించిన తర్వాత మళ్ళీ ఆయన జోక్యం చేసుకుని ఇలా చేయడం ఎంతవరకు మరి ఏ పార్టీ అయినా అలో చేస్తుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారనుకుందాం, మరి అక్కడైనా ఇప్పుడు ఈయన చెప్పినవన్నీ కూడా చెల్లుబాటు అవుతూ వెళ్తూ ఉంటాయా? ఇప్పుడు ఒకవేళ ఈయన పార్లమెంట్ పరిధిలో ఆ రెండు నియోజకవర్గాలు మార్చనంత మాత్రాన ఈయన అక్కడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఓడిపోయే పరిస్థితి ఉంటుందా? నాకు తెలిసి వందకు వంద పర్సెంట్ ఉండదు. Nellore M P Y S R Congress party గెలిచే నియోజకవర్గాల్లో చాలా ముందు వరుసలో ఉండే నియోజకవర్గం కొన్ని ఉంటాయి అలా, కడప ఎంపీ, నెల్లూరు ఎంపీ, ఇలా ఇలా నియోజకవర్గాలు కొన్ని ఖచ్చితంగా గెలిచేటివి.
మరి అటువంటిప్పుడు టీడీపీలోకి వెళ్ళారనుకుందాం, వాళ్ళంతా ఈయన చెప్పినట్లు వింటారా? ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి ఏమైనా విన్నట్లు ఏ రాజకీయ పార్టీని యాక్ట్ చేస్తుందేమో. మరి ఇంత చిన్న చిన్న వాటికి హట్ అయి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు ఆ పార్టీ పెద్దలకు అధినాయక అధినాయకత్వానికి ఏవో లిమిటేషన్స్ అయితే ఉంటాయిగా. చాలా చాలా క్యాలిక్యులేషన్ వాళ్ళు ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుందిగా. చాలామందిని చాలా చోట్ల పలు రకాలుగా అకామిడేట్ చేయాల్సి ఉంటుందిగా. అలా కాకుండా మనం పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అని అంటే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది తెలియదు. సో నాకు దొరికిన సమాధానం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ నుంచి బయటకు వెళ్ళడం కోసం వెళ్ళడానికి కారణం నాకు మళ్ళీ ఆయనే కనిపిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి తప్పులు ఉన్నట్లు మనకేమి అంటే ఆయన చెప్పినా మార్చేయాలి. అనిల్ను మార్చమన్నారు, మార్చారు, వేరే వాళ్ళు పెట్టారు, మళ్ళీ ఆయన్ను మార్చారు అన్నారు. మార్చిన తర్వాత మళ్ళీ ఇంకొకరిని మార్చాలి అంటే బీఫామ్ ఇచ్చేటప్పుడు లేదు ఇంకొకరికి ఇవ్వండి అని అంటే ప్రతిసారి వాళ్ళ పార్టీ అధిష్టానం నిర్ణయాలు మార్చుకుంటూ వెళ్ళలేరు కదా. ఒక దగ్గర తీసుకున్న నిర్ణయం పక్క నియోజకవర్గంతో పక్క జిల్లాలతో కూడా ముడిపడి ఉంటుంది. ఎక్కువ సోషల్ ఇంజనీరింగ్ని ఎగ్జిక్యూట్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నప్పుడు మరి ఏమో సరే, ఆయన పెద్ద ఆయన పెద్ద మనిషి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఆ నిర్ణయం ఈరోజు వైసీపీలో కూడా ఒక కారణమైంది. అల్టిమేట్గా ఎవరు కరెక్టు అన్నది ఫలితాలు వచ్చిన తర్వాత చూద్దాం.